బీజేపీ పార్టీ రెండు వేల పద్నాలుగులో మతం పేరిట కులం వాడుకొని అధికారంలోకి వచ్చింది. కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ కేసులో పక్కగా బుక్ అయి ఉన్నాడు, జైలుకు పోక తప్పదు. వ్యవసాయం చేసుకునే ప్రతి ఇంచు భూమికి రైతు భరోసా అందుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటే అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ అంటే కట్టుబాటు, మాట ఇస్తే నిలబడే పార్టీ.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆదిలాబాద్ జిల్లాలో పార్లమెంటరీ స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ pcc chief mahesh kumar goud హాజరయ్యారు. ప్రస్తుతం మనతో పాటు pcc chief mahesh kumar goud గారు ఉన్నారు. ఆయన తెలుసుకుందాం. సార్ చెప్పండి, రాష్ట్ర పీసీసీగా చేపట్టాక మరి ఆదిలాబాద్ జిల్లాలో తొలిసారిగా పర్యటించారు. ఇక్కడ పార్లమెంటరీ స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సో కార్యకర్తలకు, పార్టీ నేతలందరికీ కూడా ఏం దిశానిర్దేశం చేశారు?
మారుమూల జిల్లా అయినప్పటికీ మాకొక సెంటిమెంట్, ఆదిలాబాద్ అభివృద్ధి అనేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రయారిటీ లిస్టులో ఉంది. తెలంగాణ అభివృద్ధి అంటే హైదరాబాద్కి పరిమితం కాదు. కాంగ్రెస్ సిద్ధాంతం తెలంగాణ అభివృద్ధి అంటే అన్ని మూలలు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి. దాంట్లో భాగంగానే ఆదిలాబాద్ని పారిశ్రామికంగా, వ్యవసాయపరంగా, విద్యాపరంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఆకాంక్షతో మేమున్నాము. దాంట్లో భాగంగా ఆదిలాబాదు మొన్న మాకు ఒకటే సీట్ వచ్చింది, పార్లమెంటు కొంత తక్కువ మెజారిటీతో ఓడిపోయినాం. కానీ మా గట్టి నమ్మకం, మాకు వస్తున్న కింది నుంచి వస్తున్న కదలికలు చూస్తే ఎనభై మూడుకు పూర్వం కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అన్ని సీట్లు గెలుచుకునేదో ఆ వైభవం మళ్ళీ ఇక్కడ వస్తున్న ఆశ కనబడతా ఉంది. కానీ ఆదిలాబాద్ ప్రజల్లో ముప్పై ఏళ్ళు కాంగ్రెస్కు దూరంగా ఉన్న ప్రజలు ఇప్పుడు పునరాలోచిస్తూ ఉన్నారు. అభివృద్ధి అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ బీజేపీ పార్టీ రెండు వేల పద్నాలుగులో మతం పేరిట కులం వాడుకొని అధికారంలోకి వచ్చింది. పదేళ్ళు పాలన చేశారు. ఇవాళ పదేళ్లలో వాళ్ళు వారి దేశానికి ఏం చేశారు, ఏ రకంగా అభివృద్ధి చేశారు, ఎలాంటి సంక్షేమ కార్యక్రమం తీసుకొచ్చారు చెప్పాల్సింది పోయి ఇప్పుడు కూడా మతం పేరిట ఓట్లు అడుగుతూ ఉన్నారు. ప్రజలకు కావాల్సింది అది కాదు. మతం అనేది అందరికీ ప్రాణమే. నేను కూడా రోజు పూజ చేసుకునే వ్యక్తినే. కానీ మతం పేరిట కులాల పేరిట ఓట్లాడడం అనేది సమాజానికి మంచిది కాదు, దేశ భవిష్యత్తుకు మంచిది కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ అంటే కట్టుబాటు, మాట ఇస్తే నిలబడే పార్టీ. ఇప్పుడు ఆదిలాబాద్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం కాకుండా పార్టీని బలోపేతం చేయాలి, పార్లమెంటు స్థాయిలో మా కార్యకర్తల్ని కలుసుకోవాలి, వారిని ఉత్తేజపరచాలని ఉద్దేశంతో ఇక్కడ పర్యటన పెట్టడం జరిగింది. నాతో పాటు దీపాదాస్ మున్షి గారు, విశ్వనాథన్ గారు వచ్చినారు. నిన్న కార్యకర్త అందరితో కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలుచుకొని ఆదిలాబాద్ నుంచి ఏదైతే మేము యాత్ర ప్రారంభించామో దానికి ఫలాలు అందుతాయని కోరుకుంటా ఉన్నాం.
హాట్ టాపిక్గా ఈ కార్ రేస్ గురించి, కేటీఆర్ అరెస్ట్ గురించి ఎక్కువ చర్చ జరుగుతుంది. అయితే కేటీఆర్ అరెస్టు ఇది కావాలనే చేస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. దీని గురించి
ఇప్పుడు ఆయన ఆయన ఏదో అంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ప్రజలకి స్పష్టంగా అర్థమైంది, ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో కేటీఆర్ దొరికిపోయినాడు, తప్పు చేసినాడు. ప్రభుత్వ ఖజానా నుంచి నిబంధనలు విరుద్ధంగా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం అనేది చట్టరీత్యా నేరం. ఆ నేరం చేసిండు కాబట్టి నేను జైలుకి వెళ్తాను వెళ్తాను ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చాడు. మరి జైలుకి వెళ్తాను, ఈ కేసులో దమ్మే లేదన్న వ్యక్తి ఇవాళ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ప్రజలు మాకు అధికారం ఎందుకు ఇచ్చినారు? కేసీఆర్ కుటుంబం ఈ రాష్ట్రాన్ని దోపిడీ గురి చేస్తూ ఉంది, దోచుకుంటా ఉంది. మీరు వచ్చి అరికట్టండి, మమ్మల్ని అధికారం తీసుకొచ్చినారు. చట్టరీత్యా చట్టానికి లోబడి ఈ రాష్ట్ర సంపదను ఎవరు కొల్లగొట్టినా ఎవరు దోచుకున్నా వారికి శిక్ష పడాల్సిందే. ఇది ప్రజల కోరిక. కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ కేసులో పక్కగా బుక్ అయి ఉన్నాడు, జైలుకు పోక తప్పదు. టెంపరరీ ఉపశమనం ఉంటే ఉండొచ్చు, కానీ చట్టం తుదికి సరైన తీర్పిస్తామని మేము ఆశిస్తా ఉన్నాం.
సార్, ముఖ్యంగా ఎమ్మెల్సీ కవిత బీసీ సమావేశాలకు ఎక్కువగా హాజరవుతున్నారు. అయితే మీ పాలనలో కూడా బీసీలకు సమన్వయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ నా నా నియామకమే బీసీలకి కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్ను ఉంటుందని చెప్పడానికి నిదర్శనం. మీరు చూశారు ఇవాళ ఏ పార్టీలో బీసీని పీసీ ప్రెసిడెంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇది నేను మొదటి వాడిని కాదు, గతంలో కూడా వి హనుమంతరావు గారు, మధ్య తులసిదాస్ గారు, కేశవరావు గారు, డి శ్రీనివాస్ గారు, కొన్నా లక్ష్మయ్య గారు, ఇలా ఎంతోమంది బీసీ నాయకులకి అందలం ఎక్కించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యం, మిగతా పార్టీల వల్ల సాధ్యం కాదు. ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఒక బీసీని అధ్యక్షుడు చేయగలుగుతారా? బీజేపీ పార్టీలో టెంపరీగా చేసి తీసేసిన సందర్భం లేదా? బండి సంజయ్ గారిని ఎందుకు తీసినారు? సో బీసీలకు నిజమైనటువంటి రాజ్యాధికారం ఇవ్వాలనే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ కుల సర్వే, రాహుల్ గాంధీ గారు కుల సర్వే ఎందుకు చేపట్టినారు? ఈ దేశంలో అత్యధిక శాతం ఉన్న బీసీలకు న్యాయం జరగట్లేదని కుల సర్వే చేస్తే ఎవరి కులం ఆధారంగా వారికి ఫలాలు అందాలని ఆ కార్యక్రమం తీసుకుంది. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా కుల సర్వేని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేపట్టింది. ఇది నిదర్శనం బీసీలకి కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పడానికి.
సార్, ఈ ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే రైతు భరోసా గురించి చాలా ఎక్కువగా చర్చ జరుగుతుంది. ఈ రైతు భరోసాలో ఏమైనా షరతులు ఉన్నాయా సార్? షరతులు లేకుండానే అన్ని కూడా అమలు చేయబడుతుంది.
రైతు భరోసా గురించి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఆనాడు కేసీఆర్ ఇచ్చిన రైతు భరోసా అన్యాక్రాంతం అయిపోయింది. రైతు భరోసా నిజమైన బీదవాడికి, వ్యవసాయం చేసుకునే వాడికి అవసరం. వ్యవసాయం చేసుకునే ప్రతి ఇంచు భూమికి రైతు భరోసా అందుతుంది. Thank you.
So right, ఇది మొత్తం మీద Telangana P C C chief Mahesh Kumar Goud చెప్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.